హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియో మా అమ్మ వాళ్ళ ఊరు కాడ ఉన్నప్పుడు తీసానండి. అక్కడ సిగ్నల్ ఉండదు, చాలా పల్లెటూరు, అందుకని అప్పుడు అప్లోడ్ చేయలేదు. ఇక్కడ ఒక చెట్టును చూపిస్తున్నాను కదండి. ఈ చెట్టు ఇండిగో పొడి అని మనం తెచ్చుకుంటాం కదా తలకు పెట్టుకునేదానికి, అదేనండి ఎన్నా పొగటరు, ఇండిగో పొగటరు అని తెచ్చుకుంటాం కదా, ఆ ఇండిగో పొగటరు చెట్టు అండి ఇది. అయితే పెద్దగా ఆకులు లేవు, నేను కోసి తెచ్చుకుందామన్నా. ఎండకు కదా, అక్కడ చాలా ఎండలు ఉన్నాయి కాబట్టి మొత్తం జీ జీడే మన జీబులు అయిపోయినాయి చెట్లు, అన్నీ ఆకులు రాలిపోయి కొన్ని పుల్లల వరకు మిగిలి ఉన్నాయి. ఇది ఉందండి నెమ్మల్సి. ఇక్కడ ఇక్కడ చెత్త చెత్తగా ఉంటుంది కదా బయట, అదేనండి కొంచెం దొడ్లో, ఇది ఒక దొడ్లో ఉంది చెట్టు. చూడండి నేను చూపిస్తున్నాను ఆకులు ఇవేనండి, నల్లగా అవుద్ది చేతులకు కూడా, మనకి చేతులు కానీ నలిపితే. ఇదైతే పెద్ద చెట్లు, ఎదురు చెట్లు ఉందండి. ఎదురు చెట్టు అంటే చాలా మందికి తెలియదు, చూపిస్తాను అది కూడా. ఎదురు చెట్లు మొలిచి ఆ చెట్టుతో పాటు పైకల్లా ఉందండి చెట్టు అనేది. కానీ ఆకులు ఉంటే బాగుండేది అనిపించింది, కోసుకుపోయి ఎండబెట్టుకునేవాళ్ళమే. ఇండిగో చెట్టు అంటే కొన్ని దగ్గరలో అసలు ఉండవు. మా ఊర్లో, మా ఊరు సైడ్ అయితే అన్ని చెట్లు ఉంటాయండి. నేను ఎప్పుడు చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఇలా ఇగోండి రెండు కాయలు కూడా ఉన్నాయి పక్కనే, కోసాను నేను, కోసి చూపిస్తున్నాను చూడండి. ఇగో ఇట్లా ఉంటాయండి ఇండిగో చెట్టు కాయలు. అవి నలపగానే కలర్ ఇలా వస్తుందండి, చేతులు కూడా పండిపోతాయి. ఇన్నాళ్ళైతే మాకు తెలియక చిరాకాయలు చిరాకాయలు అనేవాళ్ళం అండి, చిరాకాయలు అని అనేవాళ్ళం. ఇప్పుడు ఆ ఇండిగో పొగటి తెచ్చుకుంటున్నాం కాబట్టి మాకు అర్థమైంది, ఇది ఓహో తలకు పెట్టుకునే పొగడ్రి అని. అప్పుడు మేము ఇప్పుడు కూడా మా ఊరు సైడు సిరాకాయలు అంటారండి, ఎందుకంటే చిరా వస్తుందని, ఇట్లా చిరాలాగా కలర్ వస్తుందని. ఇదేనండి ఇండిగో చెట్టు అంటే. మీకు అందరికీ ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుసుద్దని చూపిస్తున్నాను. ఎదురు చెట్టు అన్నాను కదండి, ఇదేనండి ఎదురు చెట్టు. ఎదురు బియ్యం కూడా ఉంటాయి, చిన్న కాయల్లాగా కాసి సన్నగా ఉంటాయి ఆ కాయలు, పొడవుగా ఉంటాయి. ఎదురు చెట్టు అంటే ఇది. ఇంకా మా వాళ్ళ గడ్డి వాములండి, పక్కనే దొడ్డి ఇది. ఆ దొడ్డి అంతా తీసేశారు, కానీ వాములు వేసేసారు. గడ్డి వాములు అంటే ఇలా వేసి పెట్టుకుంటారండి. సంవత్సరం వస్తుంది ఇది, మళ్ళీ పంటలు పండే వరకు వస్తుంది గడ్డి, ఎండు గడ్డి. ఎందుకంటే బర్రెలు ఉంటాయి కదండి, అప్పుడు ఆవులు దూడలు ఎద్దులు ఉండేవి. ఇప్పుడు ఓన్లీ బర్రెలే గేదెలే ఉన్నాయి. అదేనండి బర్రెలు అంటాం మేము, గేదెలు అంటారు కొంతమంది. పాలు అవి ఇస్తాయి కదా, వాటికి గడ్డి, పచ్చిగడ్డి లేనప్పుడు కూడా ఇవి వేసేసి చక్కగా నీళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది. అయితే ఇక్కడ నేను చూపిస్తున్నది మర్రి చెట్టు అండి ఇది. మా ఊరు సైడు మర్రి చెట్టు ఆకులు కోసి అవన్నీ మట్టగా పెట్టి ఒక బరువు పెట్టేస్తే చక్కగా ఉండిపోతాయండి వంగిపోకుండా. వాటిని ఇస్తరు కుట్టుకొని ఇస్తరుల అన్నం కూడా తింటారు. మా ఊరు సైడ్ ఉన్న మర్రి చెట్టు అది చాలా బాగుంది ఫ్రెష్గా. ఇంకా ఈ గడ్డి వామిని చూపిస్తున్నాను చూడండి. ఇట్లా వేసుకుంటే ఈ వర్షానికి కూడా పాడవ్వండి, బాగుంటాయి. అయితే పైన కొంతమంది వర్షం వచ్చినప్పుడు పట్లు కప్పుకుంటారు, అట్లా కాకుండా కింద నుంచే పేర్చుకుంటూ వస్తారు. అప్పుడు నీళ్ళు నీళ్ళు అనేవి పీల్చుకోకుండా పై పైన జారిపోతాయి వాన వస్తే. అట్లా వేసి పెట్టుకొని పశువులకి జాగ్రత్త చేసుకుంటారండి సంవత్సరం వరకు ఇది దానా. ఇదేనండి మా ఊరి కొన్ని కొన్ని విషయాలు మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్.